Hi parents and students, welcome to our channel Learn Easily by Educational Path. Navodaya result అయితే వచ్చేసిందమ్మా, ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఎవరైతే చెక్ చేసుకోలేదో ఒకసారి చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ ఒకసారి చూడండి, ఆ లింక్ క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ మీ రోల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేసి చెక్ రిజల్ట్ అని కనిపిస్తుంది కదా, దీని మీద ట్యాప్ చేయండి. ఇది మీరు ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకున్న వెంటనే మీకు సీట్ కనుక వచ్చినట్టయితే మీ గ్రీన్ కలర్లో చూపిస్తుంది, you are provisionally selected, congratulations అని చెప్పేసి. ఒకవేళ సెలెక్ట్ కానట్టయితే రెడ్ కలర్లో చూపిస్తుంది. ఓకేనా? ఈ విధంగా చెక్ చేసుకోండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సెకండ్ లిస్ట్ కూడా ఉంటుందమ్మా. ఒకవేళ అక్కడ కనుక సీట్ ఖాళీ ఉన్నట్టయితేనే మీకు సెకండ్ లిస్ట్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే వన్ is to వన్లో అందరినీ పిలవడం అనేది జరుగుతుంది. ఎయిటీ సీట్స్ అనేవి ఉంటాయి, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. ఆ ఎయిటీ సీట్స్ ఫిల్ అయిన తర్వాత ఒకవేళ ఆ ఎయిటీ సీట్స్లో ఏదైనా ఖాళీ ఉంటే దానికి సంబంధించి సెకండ్ లిస్ట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓకేనా? ఒకసారి చెక్ చేసుకోండి. Thank you.